ఎవరు తెలుస్తుంది? సో ఈరోజు మనం చేసిన మంచి ప్రపంచానికి అంతా తెలిస్తే రేపు పొద్దున్న పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళు వచ్చి జగనన్న ఏం చేయలేదన్నా కూడా మీ అందరికీ, మీ అందరి ద్వారా ప్రజలందరికీ తెలిస్తే జగనన్న ఏమేం చేశాడు, ప్రతి ఇంటికి ఎన్నెన్ని లక్షల లక్షల రూపాయలు లబ్ధి చేకూర్చాడు, ఏ రకంగా రాష్ట్రం అభివృద్ధి చెందింది, ఇంకా రానున్న రోజుల్లో ఏ రకంగా చెందుతుంది అని తెలియజేసేదే ఈ సోషల్ మీడియా యొక్క సారాంశం. సో మీ అందరూ కూడా రానున్న 3 రోజుల్లో ఆ రకంగా చేస్తారని కోరుకుంటూ, ఇంకా ప్రతి పోస్టు కూడా మీరు చేయాల్సిన బేసిక్ రెస్పాన్సిబిలిటీ is ప్రతి పోస్టు కూడా నాకెందుకులే నాకు కాదు అనుకోకుండా ప్రతి పోస్టు కూడా ప్రతి వీడియో కూడా నేను గడప గడపకి వెళ్తుంటే ఎంత అద్భుతమైన స్పందన ఇస్తున్నారంటే మీరు చూసే ఉంటారు చాలామంది. ఒక్కొక్క అవ్వ వచ్చి జగన్ నా కొడుకనో, లేకపోతే ఒక తాత వచ్చి జగన్ నా మనవడానో, లేకపోతే ఒక అక్క వచ్చి జగన్ నా అన్నానో, నా జగన్ అన్న వల్ల నేను ఈరోజు ఇల్లు కట్టుకున్నానో, లేకపోతే నా పిల్లల్ని చదివించుకుంటున్నానో, లేకపోతే ఇవన్నీ చెప్తున్నారు. అవి మీరు లైక్ కొట్టి షేర్ కొడితే ఒక్కొక్క అకౌంట్లో, ఈ అకౌంట్లో 5,000 మంది ఉంటారు, ఒక్కొక్క అకౌంట్లో ఆ 5,000 మంది చూస్తారు. అతను షేర్ కొట్టింది ఇతను షేర్ కొడితే 10,000 మంది చూసేది. ఆ 10,000 మందిలో ఇద్దరు ముగ్గురు షేర్ కొట్టినా కూడా 15,000 మంది. సో ఆ రకంగా దాన్ని ఒక రివల్యూషన్ తీసుకురాగలం మనం సోషల్ మీడియాతో. That powerful weapon is social media. ఇది మీ అందరికీ తెలియాలి, మీ అందరికీ కూడా తెలుసు, నాకు మీ అందరికీ తెలుసు, నాకు తెలుసు, కానీ అదంతా కూడా గుర్తు చేయాలన్నదే నా ఉద్దేశం. సో మీ అందరూ కూడా ఆ రకంగా చేసి ఇప్పుడు దాకా ఎలా పోస్టులు పెట్టినా ఏం చేసినా కూడా ఇక మీదట మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క అఫీషియల్ పేజ్లో కానీ, నాన్నగారు అఫీషియల్ పేజ్లో కానీ, నా అఫీషియల్ పేజ్లో కానీ మీ అందరూ కూడా వచ్చిన ప్రతి పోస్ట్ని కూడా ఒక బాధ్యతగా తీసుకుని లైక్ కొట్టి షేర్ కొట్టి, అండ్ ఇంకొక ఇంపార్టెంట్లీ రాంగ్గా ఏం మెసేజ్లు పెట్టినా ఏం పెట్టినా కూడా కౌంటర్ ఇచ్చినా ఇవ్వకపోయినా మీరు నెక్స్ట్ లెవెల్ ఆఫ్ గొడవలాటలకి వెళ్ళొద్దు, అవసరమే లేదు. సోషల్ మీడియాలో గొడవలాటలు పెట్టుకుంటే వచ్చేది ఏం లేదు, మనం మానసికంగా ఇబ్బంది పడతాం, ఆడేంట్రా అలా కమెంట్ పెట్టాడు అని చెప్పి మనకి నిద్ర పట్టదు, అవసరమా మనకి అది? మనం స్మార్ట్గా అలాంటి డిస్కషన్లు కానీ అలాంటి ఆర్గ్యుమెంట్స్కి, సోషల్ మీడియాలో ఆర్గ్యుమెంట్స్కి మాత్రం వెళ్ళొద్దు. మనం చాలా స్మార్ట్గా పనిచేస్తాము. మనం వైఎస్ఆర్ సిపి సోషల్ మీడియా అంటే ఇప్పటికే మొత్తం భారతదేశంలోనే తెలుసు ఎంత స్ట్రాంగ్ టీము, ఎంత స్ట్రాంగ్, ఎంత రైట్గా వైఎస్ఆర్సీపీ పార్టీ సోషల్ మీడియాను వాడుకుంటుంది అన్న సంగతి మొత్తం భారతదేశంలోనే ఆల్రెడీ తెలుసు. Because always number 1 trending CM ఎవరు అంటే సోషల్ మీడియాలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అది ఎవరి వల్ల? మీ అందరి వల్లే. సో మనం అంతే స్మార్ట్గా, ఇంకా స్మార్ట్గా మనం చేయగలిగితే టీడీపీ వాళ్ళు కానీ వైసీపీ జనసేన వాళ్ళు కానీ చేసినవి అన్నీ మనం స్మార్ట్గా తిప్పికొట్టాలి, కానీ ఎనర్జీ ఇలాంటి రాంగ్ ఇట్లో వేస్ట్ చేసుకోవాలి, సరేనా? సో మీరు చెప్పిన అన్నీ కూడా ప్రతి పోస్ట్ కూడా లైక్ కొట్టి షేర్ కొట్టి మీ బాధ్యతలు మీరు నెరవేరుస్తారని నేను దృఢంగా నమ్ముతూ, ఇంకొక విషయం మీకు ఇక్కడ ఇంపార్టెంట్గా చెప్పాలా. శివ అన్న మన జిల్లాకి, మన బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాకి సోషల్ మీడియా ఇన్ఛార్జ్గా ఉన్నాడు అంటే ఇది మనందరి అదృష్టం. Because ఇది ఆ పదవిని అడ్డు పెట్టుకుని చాలామంది చాలా రకాలుగా చాలా వాళ్ళు యూజ్ చేసుకోవచ్చు, లేదా వాళ్ళు ఇంకో రకంగా వాళ్ళ యాటిట్యూడ్ పెరిగిపోవచ్చు, లేకపోతే ఇంకో రకంగా వాళ్ళు దాన్ని దుర్వినియోగం చేసుకోవచ్చు, ఏ రకంగానే చేయొచ్చు. కానీ అదే బాధ్యతను బాధ్యతగా స్వీకరించి దాన్ని ఎంతో చక్కగా నిర్వర్తిస్తున్నాడు పాటి శివ అన్న. అసలు ఎటువంటి జీరో ఈగో, జీరో యాటిట్యూడ్. ఏ రకంగా నేను పార్టీకి ఇంకా నేను సేవ చేయగలను, ఏ రకంగా నేను ఇంకా బాధ్యతగా బాగా చేయగలను, ఇంకా బాగా చేయగలను, ఇంకా బాగా చేరువ అవ్వగలను అన్న ఇదితోటి ఈయన ముందుకెళ్తూ ఉంటాడు. చాలా సింపుల్ పర్సన్, చాలా down to earth person. So మీ అందరికీ కూడా ఎప్పుడు ఏ ప్రాబ్లం వచ్చినా కూడా, ఒకవేళ నేను అవైలబుల్ లేకపోయినా, నాన్నగారు అవైలబుల్ లేకపోయినా, అంతే equal respectable and important person Shiva అన్న. ఈయన కూడా మీరు అందుబాటులో ఉండి మీ సమస్యలు ఏమున్నా కూడా ఈయనతో షేర్ చేసుకోండి, లేకపోతే ఈయన ద్వారా నాకు షేర్ చేసుకోండి. Because ఇప్పుడు మీ అందరికీ హెడ్ ఈయనే. సో కానీ ఏ రోజు కూడా మీకు ఒక్కరోజు కూడా మిమ్మల్ని దబాయించడం కానీ, లేకపోతే మీతో గట్టిగా మాట్లాడడం కానీ, లేకపోతే ఇది ఎందుకు చేయలేదు ఆ రకమైన మనిషి కాదు. ఎంతో సున్నితమైన మనస్తత్వమైన మనిషి ఈయన. సో మీకు మీ అందరూ కూడా ఈయన నాయకత్వంలో సోషల్ మీడియాని ఇంకా ముందుకు తీసుకెళ్ళి మన మొత్తం రాష్ట్రంలోనే ఈస్ట్ గోదావరి బిఆర్ అంబేద్కర్ కోన